హలో అండి, very good morning. NEET UG 2025కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఏమేమి అప్డేట్స్ ఉన్నాయి అనేది ఈ వీడియోలో మనం ఒకసారి చూద్దాము. సో ముందుగా మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. దీనికి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా అండ్ గైడెన్స్, కౌన్సిలింగ్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది ఛానల్లో. అదేవిధంగా మీకు పర్సనలైజ్డ్ గైడెన్స్ కావాలి అని అంటే మనకి NEET UG 2025కి సంబంధించిన సర్వీసెస్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ అయితే ఉన్నాయి. So online application form filling దగ్గర నుంచి మీకు certificate upload, guidance for web counselling, web options exercising, all India quota కౌన్సిలింగ్కి, తర్వాత స్టేట్ కౌన్సిలింగ్స్కి ఏ, బి, సి కేటగిరీ ఏదైనా సరే, సో వీటన్నిటికి సంబంధించిన కౌన్సిలింగ్, గైడెన్స్, సర్వీస్ అంతా మొత్తం అవైలబుల్ ఉంది. ఇన్ కేస్ మీకు ఏమైనా కావాలి అని అనుకుంటే మీరు కింది నంబర్స్లో కాంటాక్ట్ చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ మనకి ఆన్లైన్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ మీరు మా ఆఫీస్ హైదరాబాద్లో ఉంటుంది, సో మీరు ఆఫీస్కి రాలేని పక్షంలో మీరు కావాలనంటే ఆన్లైన్లో మీరు కాల్ చేస్తే ఆన్లైన్లో కూడా మీకు సర్వీస్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇక మనం వీడియోలోకి వెళ్దాము. వెళ్ళే ముందు మీరు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, సో that అందరికీ రీచ్ అవుతుంది. మనకి ఇన్ఫర్మేషన్ బులెటిన్ చూద్దాం ఒకసారి. సో NEET UG 2025కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ బులెటిన్ అయితే మనకి అందుబాటులో ఉంది. సో ఇది మొత్తం 159 పేజెస్ ఉంది. సో మొత్తం అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అంటే మాత్రం చాలా టైం పడుతుంది. కాబట్టి నేనేం చేశానంటే చిన్న చిన్న వీడియోల కింద, అంటే మనకి ఇంపార్టెంట్ అనుకున్నవి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వీడియోస్ ఒక చిన్న చిన్న వీడియోస్ కొన్ని చేసి అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి మీరు మన ఛానల్లో ఆ వేరే వీడియోస్ అన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. ప్రతిదీ అంటే మీకు ఎలిజిబిలిటీ కానీ, అంటే నీట్కి అపియర్ అవ్వడానికి ఎలిజిబిలిటీ ఏంటి, ఆ డేట్స్ ఏంటి, కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి, అదేవిధంగా మీకు ఫోటో ఎట్లా తీయించుకోవాలి, బ్యాక్గ్రౌండ్, ఫోటోలో బ్యాక్గ్రౌండ్, దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్, ఇంకా వేరే వేరే డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అంతా ఒకే వీడియోలో కాకుండా సపరేట్ వీడియోస్ చేయడం జరిగిందనమాట. కాబట్టి మీరు వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి. సో ఇదంతా కూడా మనకి content of table of contents అనమాట. మనకి మొత్తం డాక్యుమెంట్లో ఈ 159 పేజెస్ ఉన్న డాక్యుమెంట్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది అంతా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా అబ్రివేషన్స్. సో ఇది చూడండి, important information and dates at a glance. ఇది మనకి కావాల్సిన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనమాట. Online submission of application form మనకి ఫిబ్రవరి 7th start అవుతుంది. అండ్ అదేవిధంగా 7th March వరకు ఉంటుందన్నమాట. ఫిబ్రవరి 7th నుంచి మార్చ్ 7th వరకు అప్ టు 11:50 PM, night 11:50 వరకు, 7th March రోజు నైట్ వరకు ఉంటుందన్నమాట. So last date of successful transaction of fee through credit card, debit card, net banking, UPI. So ఇది 7th March వరకు కూడా ఉంటుందన్నమాట.
తర్వాత correction in particulars 9th to 11th March మీకు టైం ఇస్తారు. 7thకి క్లోజ్ అయిపోతుంది కదా అప్లికేషన్ ప్రాసెస్. దాని తర్వాత 11th నుంచి, సారీ, 9th నుంచి 11th వరకు మీకు ఏమన్నా కరెక్షన్స్ ఉంటే చేసుకోవడానికి అవకాశం ఇస్తారు అనేసి ఇక్కడ ఇచ్చారు. Next fees payable by the candidate, ఎవరెవరు ఎంతెంత పే చేయాలి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. స్టూడెంట్స్ ఎవరైతే ఇండియా నుంచి ఉన్నారో, సో ముందు వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాము. Category of the candidate, general candidate అయినట్టయితే 1700 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా జనరల్ ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సిఎల్ వాళ్ళైతే 1600 రూపీస్ పే చేయాలి. తర్వాత ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడి అంటే persons with bench mark disability or persons with disability or third gender, వీళ్ళంతా కూడా 1000 రూపీస్ పే చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత మనకి అవుట్ సైడ్ ఇండియా క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు 9500 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అంటే ఎన్ఆర్ఐస్ కానీ ఓసీఐస్ కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు 9500 రూపీస్ ఎగ్జామ్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది. తర్వాత అనౌన్స్మెంట్ ఆఫ్ సిటీ ఇంటిమేషన్, మీకు ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకి 26th April వరకు మీకు ఈ లోపల సిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ సిటీలో సెంటర్ పడుతుంది అనే విషయము తెలుస్తుంది అనమాట. తర్వాత downloading of admit cards from the NTA website by 1st May 2025. 1st May లోపల మీకు ఏ రోజైనా, అంటే బై that time అనమాట, బై 1st మే మీకు ఎప్పుడైనా ఈ డౌన్లోడ్ పెట్టుకున్న డౌన్లోడ్ అడ్మిట్ కార్డ్స్ అవైలబుల్గా పెడతారనమాట. Then date of examination 4th May 2025, May 4వ తారీఖు సండే రోజు అవుతుంది. సో ఆ రోజు మనకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. తర్వాత ఎగ్జామ్ డ్యూరేషన్ వచ్చేసి 180 మినిట్స్, అంటే 3 అవర్స్ ఉంటుంది. 180 క్వశ్చన్స్ ఉంటాయి, 180 మినిట్స్. ఒక్కొక్క క్వశ్చన్కి మీకు ఒక నిమిషం టైం ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, తర్వాత timing of examination 2 PM to 5 PM Indian Standard Time. So India time ప్రకారంగా మనకి మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈవినింగ్ 5 గంటల వరకు ఈ ఎగ్జామ్ అయితే ఉంటుంది. అయితే హాఫ్ అన్ అవర్ ముందే మీరు ఎగ్జామ్ సెంటర్ లోపలికి వెళ్ళిపోవాలి. అంటే 1:30 లోపల మీరు వెళ్ళిపోవాలి. 1:30కి గేట్స్ క్లోజ్ చేస్తారు కాబట్టి మీరు ఇంకా అంతకంటే ముందే సెంటర్కి రీచ్ అయ్యేలాగా ప్లాన్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఓకే, తర్వాత centre of NEET UG 2025 examination as indicated on admit card. మీకు అడ్మిట్ కార్డ్ వచ్చిన తర్వాత మీకు ఏ సెంటరు, ఏ సిటీలో ఏ సెంటర్లో, సిటీ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఆల్రెడీ బై 26th April తెలిసిపోతుంది. తర్వాత ఏ సెంటర్లో పడింది అనేది మాత్రం మీకు అడ్మిట్ కార్డులో ఉంటుందన్నమాట. ఓకే, తర్వాత display of recorded responses and answer keys will be intimated later on the website అన్నారు. తర్వాత చెప్తారంట. తర్వాత వెబ్సైట్స్ ఏమేమి చూడాలి, nta.ac.in, తర్వాత neet.nta.ac.nic.in. So ఇవి మనం రెగ్యులర్గా చెక్ చేయాల్సిన వెబ్సైట్లు. తర్వాత declaration of result on NTA website by 14th June అన్నాడు టెంటేటివ్గా. మేబీ అంతకంటే ముందే రావచ్చు, లేదనంటే కొంచెం అటు ఇటుగా డిలే కూడా అవ్వచ్చు, చెప్పలేము.
తర్వాత ఇవన్నీ కూడా మనకి జనరల్ ఇన్స్ట్రక్షన్స్. ఓన్లీ ఆన్లైన్ మోడ్లోనే ఈ అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఉంటుంది, వేరే మోడ్లో యాక్సెప్ట్ చేయమని చెప్తున్నారు. తర్వాత సో ఇవన్నీ మనం తర్వాత అంటే ఫుల్ డీటెయిల్స్ మాట్లాడుకునేటప్పుడు అక్కడ చూద్దాము. సో ఇక్కడ చూడండి, అప్లికేషన్ ఫాము మనం ఫిల్ చేసేటప్పుడు మనకి ఎటువంటి Documents అవసరం అవుతాయి అనేది ఇక్కడ చూద్దాము. Upload scanned images of candidates recent passport size photograph taken after 1 January 2025. అంటే లాస్ట్ మంత్లో, అంటే ఈ ఇయర్లో తీసుకున్నది, 2025లో తీసుకున్న ఫోటోగ్రాఫ్ మాత్రమే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సిగ్నేచర్ ఒకటి అప్లోడ్ చేయాలి. Next left and right hands fingers and thumb impressions, రెండు చేతుల వేళ్ళ ముద్రలు, ఇది ఇంక్లూడింగ్ థంబ్ ఇంప్రెషన్ అనమాట. So then citizenship certificate if applicable. Okay, తర్వాత social category certificate applied for application. ఒకవేళ మీరు ఇప్పటికే సర్టిఫికేట్ తీసుకొని ఉంటే, సోషల్ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అనమాట, కేటగిరీ సర్టిఫికేట్ అనుకోవచ్చు, రిజర్వేషన్ ఏదైనా ఉన్నట్లయితే. సో దానికి మీరు ఆల్రెడీ తీసుకొని ఉన్నట్లయితే ఆ సర్టిఫికేట్, లేదు దానికోసం అప్లై చేశారు అని అంటే దానికి సంబంధించిన రిసీట్, అక్నాలెడ్జ్మెంట్ ఉంటుంది కదా, అది ఒకటి అనమాట. తర్వాత class 10th mark sheet and class 10th passing certificate or equivalent certificate for conversion of CGPA or grades in percentage as also duly indicating DOB and date of birth and PWBD or PWD certificate. ఏవైతే అప్లికేబుల్ ఉంటాయో అవి మాత్రమే, అందరికీ ఉండవు ఇవి. రిజర్వేషన్ లేని వాళ్ళకి అది అవసరం ఉండదు, ఆ తర్వాత పీడబ్ల్యూడి లేని వాళ్ళకి అది అవసరం ఉండదు. సో ఇట్లాంటివన్నీ కూడా మీరు చూసుకోవాలి. మీకు ఏది అప్లికేబుల్ అవుతుందో అవి మాత్రం మీరు రెడీ చేసుకోండి. సో ఇక్కడ చూడండి, క్లియర్గా మనకు పాయింట్ వైజ్గా ఇవ్వడం జరిగింది. The recent photograph should be in colour with 80% face without mask, okay, visible including ears against a white background. ఫోటోలో కంపల్సరీ మీ ఫేస్ 80% ఉండాలి. మనం చూసే మన ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటోలో 80% ఫేస్ ఉండాలి. ఆ తర్వాత 20% మాత్రమే మన బాడీ కనిపించేలాగా ఫోటో తీయాలి. బ్యాక్గ్రౌండ్ మాత్రం వైటే ఉండాలి కంపల్సరీ, అండ్ మాస్క్ లేకుండా ఉండాలన్నమాట. ఓకే, మీ చెవులు ఇట్లా అన్నీ కనిపించేలాగా ఉండాలి. All uploaded images should be in PDF లేదా జేపీజీ లేదా జేపీఈజీ ఫార్మాట్లో క్లియర్లీ లెజిబుల్ ఉండాలి. తర్వాత size of the scanned passport size photograph should be between 10 KB to 200 KB. తర్వాత scanned post card size photograph should be between 10 KB to 200 KB. And then scanned left and right hand fingers and thumb impressions should be between 10 KB to 200 KB. Then the size of the scanned signature కూడా మనం స్కాన్ అంటే సిగ్నేచర్ ఎలా చేయాలనేది కూడా మనం మాట్లాడుకుందాము. సిగ్నేచర్ బ్లాక్ పెన్నుతోని మీరు క్యాపిటల్ లెటర్స్లో మీ పేరు రాయడం కాకుండా మీరు రన్నింగ్ హ్యాండ్ రైటింగ్లో మీ సిగ్నేచర్ అనేది ఉండాలన్నమాట. అది బ్లాక్ పెన్నుతోని వైట్ పేపర్ మీద చేసి దాన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. అలా చేసే సిగ్నేచరు 10 KB నుంచి 50 KB మధ్యలో ఉండాలన్నమాట. ఓకే, తర్వాత the size of scanned category certificate, మనము అదే రిజర్వేషన్ కేటగిరీ ఏదైనా ఉన్నట్లయితే దాని సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి కదా, దాన్ని స్కాన్ చేసిన తర్వాత 50 KB నుంచి 300 KB లోపల ఉండాలి, whichever is applicable. And the size of the scanned class 10th certificate should be between 10 to 300, sorry 50 KB to 300 KB ఉండాలి. దాని తర్వాత మనకి scanned present address and permanent address proof document should be between 50 KB to 300 KB. ఇవన్నీ కూడా దాదాపు 50 నుంచి 300 KB మధ్యలో ఉండాలని చెప్పారు. చూడండి, నెక్స్ట్ ఎన్ఆర్ఐ డాక్యుమెంట్, ఎన్ఆర్ఐ లేదా OCI foreigner certificate documentary proof ఎవరైతే అప్లికేబులో వాళ్ళకి మాత్రమే ఇది, అందరికీ కాదు. ఇండియన్ నేషనల్స్ అయితే డైరెక్ట్గా మీకు ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి అది పెట్టేస్తారు. ఎవరైతే ఫారెన్ నేషనల్స్, ఎన్ఆర్ఐస్, తర్వాత ఓసీఐస్ ఇట్లాంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి డాక్యుమెంటరీ ప్రూఫ్ అనమాట. అండ్ then scanned copy ఎవరైతే పీడబ్ల్యూడి లేదా పీడబ్ల్యూబీడి వాళ్ళు ఉంటారో వాళ్ళకి సంబంధించి ఆ సర్టిఫికేట్ కూడా 50 to 300 KB మధ్యలో ఉండాలి. Then medical certificate issued by 5 doctor bench should be between scanned copy of medical certificate 50 to 300 KB clearly eligible, whichever is applicable. Okay, then the size of the scanned copy of the medical certificate issued by the 2 doctor bench should be between, ఇది which ever is applicable. Applicable అయిన వాళ్ళు మాత్రమే, అది ఎవరికి అప్లికేబుల్ అనేది మనము నెక్స్ట్ మాట్లాడదాము. And the size of the scanned photograph of scribe, scribe ఎవరికి అవసరమవుతారో వాళ్ళకి మాత్రమే ఇది అవసరం ఉంటుంది. Then signature of the scribe, ఇది కూడా వాళ్ళకే, స్క్రైబ్ అవసరం అనుకున్న వాళ్ళకి, అందరికీ కాదు. తర్వాత qualification certificate of the scribe, scribe యొక్క క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ ఇది. Then undertaking for using your own scribe, ఇది కూడా స్క్రైబ్కి సంబంధించిందే. Then identity proof should be between, ఇది మీరు ఐడెంటిటీ ప్రూఫ్ మీకు ఆధార్ ఉంటే ఆధారు, లేదనంటే ఓటర్ ఐడి, ఇట్లాంటివన్నీ మనము ఉంటుంది. లిస్ట్ కూడా నేను చూపిస్తాను మీకు ఏమేమి పెట్టొచ్చు అనేది. ఇది కూడా 10 to 200 KB మధ్యలో ఉండొచ్చు అనమాట. తర్వాత certificate of physical limitation to write applicable wherever applicable అయితేనే, అది అందరికీ కాదు.
సో ఇవి మనకి కావాల్సిన ఆల్మోస్ట్ డాక్యుమెంట్ అయితే కవర్ అయ్యాయి. సో ఫీజు పేమెంట్ ఆన్లైన్లో చేయాలి. అదంతా కూడా మనకి credit card, debit card, net banking ఇవన్నీ కూడా యూపీఐ కూడా యూజ్ చేయొచ్చు. Then so ఇదంతా స్క్రోల్ ఎందుకు చేస్తున్నానంటే మనకి ఇంపార్టెంట్ అనుకున్నవి మాత్రమే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం అనేసి నేను కొన్ని స్కిప్ చేస్తున్నాను మీకు. సో మిగిలినవన్నీ కూడా జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, అవన్నీ కూడా మీకు తెలిసినవే. సో ఇక్కడ చూడండి, no correction facility will be given at any stage after the registration అని చెప్తున్నారు. అంటే మనము ఇందాక ఫస్ట్ చూసినప్పుడు అక్కడ కరెక్షన్స్కి 9th నుంచి 11th వరకు అని ఇచ్చారు కదా, దాని తర్వాత ఇంకా మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో మీకు కరెక్షన్ చేసుకునే అవకాశం అయితే ఉండదన్నమాట. ఓకే, then yeah ఇదంతా ఎన్టీఏ గురించి, తర్వాత నీట్ ఎగ్జామ్ గురించి ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఉంటాయి. తర్వాత బాడీస్ ఏంటి, మినిస్ట్రీ ఏంటి, వెబ్సైట్స్ ఏంటి, పర్పస్ ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ స్కిప్ చేసేద్దాం మనము. ఎగ్జామినేషన్ Schedule ప్యాటర్న్ ఇదంతా. సో ఇవన్నీ కూడా ఇంపార్టెంటే, ఇవన్నీ వేరే వేరే వీడియోస్లో ఆల్రెడీ చేస్తున్నాము మనము. సో ఆ వీడియోస్ కూడా చూడండి. ఇవి ఎందుకు స్కిప్ చేస్తున్నానంటే వేరే వీడియోస్లో డిస్కస్ చేశాం కాబట్టి ఇందులో అవసరం లేదు. దీంట్లో ఓన్లీ సర్టిఫికేట్స్, వీటికి సంబంధించిన డీటెయిల్సే మాట్లాడదామని చెప్పేసి ఇదంతా స్క్రోల్ డౌన్ చేస్తున్నా. యా, ఇక్కడ types of permissible IDs, Indian national అయితే ఎవరైతే ఇండియన్స్ ఉన్నారో వాళ్ళు క్లాస్ 12th admit card లేదా Aadhaar card, election card, EPIC number, ration card, bank account passbook with photograph, passport number or number of any other photo identity card issued by the government అనమాట. ఓకే, ఇవి మీరు ఏదైనా ఐడి ప్రూఫ్ కింద మీరు పెట్టొచ్చు. తర్వాత ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లేదు ఫారెన్ నేషనల్స్ లేదా ఓసిఐస్ అంటే ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా అని అంటారు, ఓసిఐ. సో వాళ్ళైతే పాస్పోర్ట్ నంబరు లేదా సిటిజన్షిప్ సర్టిఫికేట్ నంబరు ఇవన్నీ ఈ Documents అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మళ్ళీ మనకి ఈ జేపీజీ లేదా పీడిఎఫ్ ఫార్మాట్లో అప్లోడ్ చేయాలని మళ్ళీ ఈ సైజెస్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. So latest passport size photograph in JPG format, size ఇవన్నీ కూడా మనకి ఆల్రెడీ మనం ఇందాక మాట్లాడుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి సో రిజిస్ట్రేషన్ పేజ్లో candidate name, mother's name, father's name ఇవన్నీ కూడా స్కూల్, సెకండరీ స్కూల్లో ఎలా ఉంటుందో అవన్నీ కూడా మనం అప్లోడ్ చేయాలి.
యా, ఇది ఫోటోగ్రాఫ్ గురించి మళ్ళీ ఇక్కడ ఇంకొకసారి ఇవ్వడం జరిగింది. Candidates photograph to be uploaded in JPG format. So 2025లో తీసుకున్న ఫోటో అయి ఉండాలి, రీసెంట్ది, అంటే లాస్ట్ వన్ మంత్లో మనము జనవరి 1 తర్వాత తీసుకున్నది. 80% ఫేస్ కవర్ అవ్వాలి దీంట్లో. 4x6 card size ఒకటి, తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, ఇవన్నీ కూడా మీకు keep 6 to 8 passport size and 4 to 6 post card size. ఈ ఫొటోస్ అయితే మీరు దగ్గర పెట్టుకోవాలి. సో ఇది సిగ్నేచర్కి సంబంధించింది. సో సిగ్నేచర్ మీరు ఇక్కడ చూడండి, మనం ఇందాక ఆల్రెడీ మాట్లాడుకున్నాం. The candidate should put his full signature in running handwriting, okay, not in the capital letters, on white paper with a black ink pen and scan for uploading. Black ink పెన్తోని, black pen ఏదైనా అంటే బాల్ పెన్, సో ఆ బ్లాక్ కలర్ పెన్తోని వైట్ పేపర్ మీద సిగ్నేచర్ చేసి, ఏది రన్నింగ్ హ్యాండ్ రైటింగ్లో, ఓకే, సో క్యాపిటల్ లెటర్స్లో కాదు, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత file size must be between 4 to 30 KB. తర్వాత the unsigned online application forms will be rejected. మీరు సైన్ చేయని అప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ రిజెక్ట్ చేస్తామని చెప్తున్నారు. Candidates left and right hand fingers and thumb impressions to be uploaded in JPG format. So దీనికి సంబంధించి ఫైలు 10 to 200 KB మధ్యలో ఉండొచ్చు అనమాట. సో ఇది మనకి కావాల్సిన Documents అన్నీ కూడా దాదాపు కవర్ అయ్యాయి. మీకు ఎవరెవరికి ఏమేమి అప్లికేబుల్ ఉన్నాయో అవి మాత్రం చేస్తే సరిపోతుంది. తర్వాత ఫీజు పేమెంట్ వచ్చేసి debit card, credit card, net banking, UPI, service processing charges ఇవి ఉంటాయి. సో ఇవి మనం వీటి ద్వారా మనం పే చేయొచ్చు. Debit card, credit card, net banking, UPI through State Bank of India, Canara Bank, HDFC Bank, ICICI Bank, ఇవన్నీ పేమెంట్ గేట్వేస్ అనమాట. Okay, then in case of fees payment status is not okay. ఒకవేళ మీరు పేమెంట్ చేసిన తర్వాత స్టేటస్ ఓకే కాలేదు అని అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి చూడండి, అంటే మీరు మళ్ళీ ఒకసారి ట్రై చేయొచ్చు. అదంతా కూడా మనం ఇంకొక వీడియోలో డిస్కస్ చేద్దాం క్లియర్గా. సో మీరు ఫైనల్గా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటి అని అంటే మీ ఎలిజిబిలిటీ ఏంటి, ఎలిజిబిలిటీ కండిషన్ మీట్ అవుతున్నారా లేదా, తర్వాత జెండర్ కరెక్ట్గా పెట్టారా లేదా అప్లికేషన్ ఫామ్లో, అండ్ తర్వాత కేటగిరీ కరెక్ట్గా మీరు సెలెక్ట్ చేసుకున్నారా లేదా, ఓకే, తర్వాత person with bench mark disability ఇది ఉంటే ఒకవేళ ఇది కరెక్ట్గా టిక్ చేశారా లేదా అనేది. తర్వాత కన్ఫర్మేషన్ పేజ్ వస్తుంది కదా, దాంట్లో మీరు ఒక్కసారి అన్ని డీటెయిల్స్ వెరిఫై చేసుకొని అప్పుడు మాత్రమే సబ్మిట్ చేయండి. ఇన్ కేస్ ఏమైనా కరెక్షన్స్ ఉన్నట్లయితే వెనక్కి వెళ్ళి మళ్ళీ, అంటే మీరు సబ్మిట్ చేసిన తర్వాత మీరు కరెక్షన్స్ చేయలేరు కాబట్టి చేయకముందే వ్యూ చూసుకొని ఒకసారి అప్లికేషన్ ఫామ్ వ్యూ ఉంటుంది, ఆ వ్యూ చూసుకొని మీరు కరెక్షన్స్ అయితే చేసుకొని మళ్ళీ సబ్మిట్ చేయొచ్చు అనమాట. ఓకే, ఇంకా చాలా డీటెయిల్స్ అయితే ఉన్నాయి దీంట్లో. అడ్మిట్ కార్డు, తర్వాత కౌన్సిలింగ్ సంబంధించి barred items and dress code, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ వీడియోస్ మనము పోస్ట్ చేస్తున్నాం కాబట్టి దాంట్లో మీరు చెక్ చేయొచ్చు ఒక్కొక్కటి. సో ఇది మొత్తంగా మనకి కావాల్సిన Documents అండ్ అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఒకసారి చూద్దాము. ఇక్కడ మీకు చూడండి. సో ఈ విధంగా మనకి పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. View examination cities, download information bulletin అని ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. Step by steps to apply online. Already existing candidates అయితే ఇక్కడ డైరెక్ట్గా లాగిన్ చేయొచ్చు. లేదు ఇప్పుడే ఫ్రెష్గా లాగిన్ చేస్తున్నామని అంటే మనం ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. ఇది క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా 3 స్టెప్స్ ఉంటుంది. Registration, application form and payment, fee payment. ఇవి 3 స్టెప్పుల్లో మనకి మొత్తం ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా మనకి ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఇవ్వడం జరిగింది. వ్యూ ఎగ్జామినేషన్ సిటీస్ కూడా ఇచ్చారు. తర్వాత ఇక్కడ ఫీజు డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు మనకి. So out side India students అయితేనేమో 9500 పే చేయాలి. ఇండియన్స్ అయితేనేమో general category 1700, general EWS, OBC, NCL, central list ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళందరూ కూడా 1600. SC, ST and PWD candidates third gender ఏమైనా ఉన్నట్లయితే 1000 రూపీస్ పే చేస్తే సరిపోతుందన్నమాట. So service charges and GST will be charged extra by the bank. ఇవన్నీ కూడా ఎక్స్ట్రా, అంటే మనం 1000 రూపీస్ అనుకుంటే 1000 కాదు, ఇంకా దానికి యాడ్ అవుతాయి అన్నమాట. అవి కూడా చూసుకోండి. తర్వాత ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, మీరు కావాలంటే మళ్ళీ ఒకసారి ఇప్పుడు మనం డిస్కస్ చేసినవే దీంట్లో ఉన్నాయి. ఈ photos, signature, file size, photo ఎలా దిగాలి, ఇలాంటివన్నీ కూడా దీంట్లో ఇవ్వడం జరిగింది. సో ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీరు ఒకసారి గోత్రూ అయ్యి చదువుకొని ఇక్కడ టిక్ చేసి కండిషన్స్ నేను అన్నీ చదువుకున్నాను అన్న విధంగా మీరు టిక్ చేసి క్లిక్ here to proceed అన్నట్లయితే సో ఇక్కడ మనకి ఈ విధంగా ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. సో దీంట్లో ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాము. క్యాండిడేట్ నేము, గార్డియన్స్ ఫాదర్స్ లేదా or guardians name, mothers or guardians name, candidates date of birth. Okay, ఇది మీకు 10th class సర్టిఫికేట్లో ఎలా ఉంటుందో ఆ విధంగా మీరు డేట్ ఆఫ్ బర్త్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత జెండర్ ఏంటి అనేది కూడా ఇక్కడ సెలెక్ట్ చేయాలి. తర్వాత నెక్స్ట్ మనకి Confirm personal details, confirm candidates name మళ్ళీ ఒకసారి, కన్ఫర్మ్ ఫాదర్స్ నేమ్ మళ్ళీ ఒకసారి ఇక్కడ, తర్వాత కన్ఫర్మ్ మదర్స్ నేమ్ మళ్ళీ ఎంటర్ చేయాలి, క్యాండిడేట్ డేట్ ఆఫ్ బర్త్ మళ్ళీ ఎంటర్ చేయాలి, అండ్ కన్ఫర్మ్ జెండర్. ఇవన్నీ కూడా పైన కింద ఈ రెండు సార్లు ఎందుకు ఇచ్చారు అని అంటే ఒక దగ్గర ఏదైనా మిస్టేక్ చేసినట్లయితే మళ్ళీ పొరపాటున తెలియకుండా కూడా ఒక్కొక్కసారి స్పెల్లింగ్ మిస్టేక్స్ ఇట్లాంటివి జరుగుతుంటాయి కాబట్టి ఈ రెండు కరెక్ట్గా చేస్తేనే మ్యాచ్ అవుతుంది కాబట్టి ఆ మ్యాచ్ అయినప్పుడు మాత్రమే అది యాక్సెప్ట్ చేస్తుంది ముందుకెళ్ళడానికి. తర్వాత ప్రజెంట్ అడ్రస్ ఏముంది అనేది ఇక్కడ క్లియర్గా మనము ఎంటర్ చేయాలి అడ్రస్, తర్వాత location, country, state, district, pin code ఇవన్నీ కూడా. Then electronic communication address, email address, తర్వాత మొబైల్ నంబరు, ఇవి మాత్రం కంపల్సరీ అందరికీ ఉండాల్సిందే. ఈమెయిల్ అడ్రస్ మీది అండ్ పేరెంట్ది కూడా మీది కానీ పేరెంట్ది కానీ ఎవరిదైనా పెట్టొచ్చు. సో ఈ రెండు ఏవైతే ఉంటాయో ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి వర్కింగ్ కండిషన్లో ఉన్నవి మాత్రమే తీసుకోండి. అండ్ వాటికి సంబంధించిన ఈమెయిల్ అయితే పాస్వర్డ్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకసారి ఇచ్చే ముందు కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ నీట్ అయిపోయి తర్వాత మీ కౌన్సిలింగ్ అయిపోయి మీరు ఎంబీబీఎస్ బీడిఎస్లో సీట్ తీసుకునేంత వరకు కూడా కమ్యూనికేషన్ ఏదైనా ఉన్నట్లయితే దీనికే వస్తుందన్నమాట, ఈమెయిల్ ఐడికే వస్తూ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఇచ్చే ముందే కరెక్ట్గా చూసుకొని ఇవ్వండి, ఏదైనా మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ. Okay, then same as present address. ఒకవేళ అడ్రస్ సేమ్ ఉన్నట్లయితే పర్మనెంట్ అడ్రస్ అన్నమాట అడుగుతున్నారు ఇక్కడ, సేమ్ ఉన్నట్లయితే మీరు ఇక్కడ టిక్ చేసినట్లయితే సరిపోతుంది. ఇక్కడ పైన ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ టిక్ చేస్తే అది ఇది సేమ్ అయిపోతుంది. తర్వాత పాస్వర్డ్ మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. ఈ పాస్వర్డ్కి కండిషన్స్ కూడా ఉంటాయి ఇక్కడ చూడండి. Password must be 8 to 13 characters long ఉండాలి. తర్వాత at least 1 upper case alphabet ఉండాలి, 1 లోయర్ కేస్ ఆల్ఫాబెట్ ఉండాలి, తర్వాత 1 న్యూమరిక్ వాల్యూ ఉండాలి, then 1 special character ఇక్కడ చూపించిన విధంగా @ కానీ, హ్యాష్ సింబల్ కానీ, తర్వాత dollar symbol, percentage and symbol, ఇట్లాంటివి ఏదైనా ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి. సో ఇవన్నీ కండిషన్స్ మీట్ అవ్వాలన్నమాట మీరు పెట్టుకునే పాస్వర్డ్లో. ఓకే, సో అదేవిధంగా మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ పాస్వర్డ్, తర్వాత మీ సెక్యూరిటీ క్వశ్చన్ ఏమైనా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఫర్గాట్ పాస్వర్డ్ మనం ట్రై చేసినప్పుడు ఎప్పుడైనా మనం పాస్వర్డ్ మర్చిపోయాము, ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టి రిట్రీవ్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ ఇది సెక్యూరిటీ క్వశ్చన్ ఉంటుంది. సో ఇలా ఇందులో ఏదైనా ఒకటి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీరు ఆ ఆన్సర్ ఎంటర్ చేసినట్లయితే మళ్ళీ ఫర్గాట్ పాస్వర్డ్ టైంలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ మనల్ని అడుగుతుంది. ఆ ఆన్సర్ మనం కరెక్ట్గా ఎంటర్ చేసినట్లయితే ఆ ఫర్గాట్ పాస్వర్డ్ అనేది మనకి ప్రాసెస్ అవుతుందన్నమాట. తర్వాత ఇక్కడ కింద క్యాప్చా కోడ్, ఈ కోడ్ ఎంటర్ చేసి మీరు సబ్మిట్ చేసినట్లయితే, ఇది మనం ఏమి డీటెయిల్స్ ఎంటర్ చేయలేదు కాబట్టి ఇవన్నీ రిక్వైర్డ్ ఫీల్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిక్వైర్డ్ ఫీల్డ్స్ అన్నీ కూడా ఇక్కడ ఈ విధంగా ప్రాంప్ట్ చూపిస్తుంది మనకి. సో ఇవన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఈ సబ్మిట్ చేసే ముందు మనకి ఒక రివ్యూ అంటే ప్రివ్యూ కూడా వస్తుంది. ఆ ప్రివ్యూ చూసుకొని దాంట్లో మళ్ళీ ఒకసారి ఇంకేమైనా ఉన్నాయా, అన్ని కరెక్షన్స్ కరెక్ట్గా చేసుకొని ఉంటే, కరెక్షన్స్ ఉంటే మళ్ళీ కరెక్ట్ చేసుకొని వాటిని ముందుకెళ్ళండి. సో ఇది మనకి ఈరోజు వీడియో. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, మీరు చూస్తూ ఉండండి. సో ఆల్ the best అండి. Thank you, thank you so much. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో కంప్లీట్ గైడెన్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. పర్సనల్ గైడెన్స్కి అయితే నేను ఇందాక మీకు చూపించిన ఈ నంబర్స్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే, thank you అండి. Thank you so much.